యోగి ఆదిత్యనాథ్ గారు ఆయన జన్మ నక్షత్రం కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే 1972 June 5th.
అవునమ్మా. వీరి ప్రకారం చూసుకున్నట్లయితే పూర్వభద్ర రెండో పాదంలో కుంభరాశిలో సింహ లగ్నంలో యోగి ఆదిత్యనాథ్ గారు గోరఖ్పూర్లో జన్మించారు. యోగి ఆదిత్యనాథ్ గారి జాతకం ఎలా చూడాలి అంటే రెండు రకాలుగా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే సన్యాసి యొక్క జాతకము మనం పెద్దగా పట్టించుకోవద్దు. కారణం ఏంటంటే గృహస్థుకే జాతకాలు, సన్యసించిన వాడికి జాతకం ఏంటి?
ఎందుకని అలా?
ఎందుకు అంటే అన్ని కర్మబంధాలు విడిచిపెట్టాడు కదా, కర్మబంధాలకు అతీతమైన వ్యక్తి కాబట్టి కర్మబంధాలను విడిచిపెట్టి సన్యాస దీక్ష స్వీకరించి తాను అనే మమత ఉండదు. చూడండి, ఆయనకు నాది ఇది నీ అని ఈ కర్తృత్వ భావన లేకుండా చేసేవారిని యోగి అంటాం. నిజానికి ఆయన జాతకం కూడా అదే. కుంభరాశి, సింహలగ్నం, మహాధైర్యవంతుడు, మొండికి పరాకాష్ఠ. పూర్వభద్ర నక్షత్రం రెండో పాదంలో ఇప్పుడు ఆయనకు 52 సంవత్సరాలు. శుక్ర మహాదశలో శుక్రుడి యొక్క అంతర్దశ జాతకరీత్యా చెప్తున్నా ఆయన కుండలి కూడా వేయడం జరిగింది. ఇక్కడ దశమాధిపతి తృతీయాధిపతి వెళ్ళి లాభంలో అద్భుతంగా ఉన్నాడు శుక్రుడు. కాబట్టి చూడండి, ప్రపంచమంతా ఆయన పేరు మారుమోగిపోయింది శుక్రుడి యొక్క ఆధిపత్యం. శుక్రుడి యొక్క ఆధిపత్యం చేత చూడండి, ప్రయాగరాజ క్షేత్రం ఎవరికి రాని పేరు వచ్చేసింది. ప్రపంచమంతా మొత్తం గ్లోబల్ మీడియా కూడా ఫోకస్ చేసింది. యోగి ఆదిత్యనాథ్ గారికి శని అనేటువంటిది కొంత ఇబ్బంది పెడుతుంది. కానీ ఆయన యోగి కాబట్టి వీటన్నింటికి అతీతంగా దూసుకొని వెళ్తాడు. భవిష్యత్తులో అఖండ రాజయోగము మీరు రికార్డు చేసి పెట్టుకోండి. ఈ సంవత్సరము యోగి గారికి అఖండ రాజయోగం కూడా ఉండబోతోంది.
ప్రధాన అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
100కు 100%, 100కు 100% ఉంది. ఎందుకంటే ఆయన జాతకంలో శుక్రమహాదశ అంటే ఆయన ఏది కోరుకోడు, యోగం తీసుకెళ్తుంది. ఈ సంవత్సరం యోగి గారికి విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి పంచమ స్థానంలో, శని ద్వితీయ స్థానంలో, రాహువు ఒకటో స్థానంలో, కేతువు సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల యోగి గారు కూడా కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సంవత్సరం యోగి గారు ఆవేశం పడకూడదు, ఆలోచనాత్మకంగా వెళ్ళాలి. ఎందుకంటే ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటే యోగి గారు కూడా ఇబ్బంది పెడతారు. అలాగే కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్త, శత్రుపీడ, నరఘోష ఈ సంవత్సరము కొంత ఈ కుంభరాశి వారికి ఇబ్బంది తప్పకపోవచ్చు. కానీ శుక్రమహాదశ కాబట్టి, లాభంలో ఉన్నటువంటి శుక్రుడు కాబట్టి, సింహలగ్నంలో పుట్టాడు కాబట్టి, మిథునంలో ఉన్నటువంటి శుక్రుడు అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఈయనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. రాజయోగం బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నింటినీ జయించి ముందుకెళ్తాడు. క్లిష్టమైన పరిస్థితులను సైతం అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి సింహం, సింహ లగ్నంలో పుట్టినవాడు కుంభములాగా చెదిరిపోకుండా కుదురుగా ఉండేటువంటి వ్యక్తి యోగి. కాబట్టి యోగి గారికి తిరుగులేదు, బ్రహ్మాండంగా ఉండబోతోంది. దైవబలం బ్రహ్మాండంగా ఉంది ఆయనకు. దత్తాత్రేయ గురు అనుగ్రహం, గోరక్షానాథుడి యొక్క అనుగ్రహం యోగి గారికి ఉన్న తర్వాత యోగి గారిని ఎవ్వరూ ఏమీ కదిలించలేరు, ఏమీ చేయలేరు. అందరినీ చిరునవ్వుతో సాధిస్తారు.